Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. ముఖర్జీ సోదరులైన మహేంద్ర ప్రియనాథులు ఎవరి క్రింద ఉద్యోగం చేయలేదు. వారికి స్వంతంగా పిండి మిల్లు ఉంది. ప్రియనాథ్ ఇదివరలో ఇంజనీర్గా ఉద్యోగం చేసేవాడు. శ్రీరామకృష్ణులు హరితో ముఖర్జీ సోదరులను గురించి మాట్లాడారు. శ్రీరామకృష్ణులు: పెద్దవాడు మంచివాడు, నిష్కపటి, అంతే కదా? హరి: అవునండి. శ్రీరామకృష్ణులు భక్తులతో, చిన్నవాడు ఎంతో పిసినారివాడట. ఇక్కడికి రావటం మొదలుపెట్టాక ఎంతో మేలట. మునుపంతా నాకు ఏమీ తెలియదు అని నాతో చెప్పాడతడు. హరితో, వాళ్ళు దానం ధర్మం ఏదైనా చేస్తూ ఉన్నారా? హరి: అట్లా ఏమీ తెలియరావటం లేదు. వీరికి పెద్దన్నగారు ఒకరు ఉండేవారు, ఇప్పుడు ఆయన లేరు. ఆయన చాలా మంచివారు, దాన ధర్మాలు విరివిగా చేశారు. శ్రీరామకృష్ణులు మా ప్రభృతులతో, శారీరక లక్షణాలను చూసే ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుందా లేదా అని తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి నడిచే తీరును చూసే అతడు సజ్జనుడో దుర్మార్గుడో తెలుసుకోవచ్చు. శ్రీరామకృష్ణులు గదిలో నుంచి వచ్చి వసారాలో పచార్లు చేయసాగారు. ఆయనతో మా బాబురాములు ఉన్నారు. శ్రీరామకృష్ణులు హాజ్రాతో, ఒక వ్యక్తి ఇక్కడకు వచ్చాడు. అతడివి పిల్లి కళ్ళు. అతడు నాతో, మీకు జ్యోతిషం తెలుసా, నేను కష్టాల్లో ఉన్నాను అన్నాడు. అందుకు నేను, తెలియదు, బారానగర్కు వెళ్ళు, అక్కడ జ్యోతిష్కులు ఉన్నారు అన్నాను. బాబురాం మాలు నీలకంఠుని యాత్రా ప్రదర్శనను గురించి మాట్లాడుకుంటున్నారు. బాబురాం నవీన్ సేన్ ఇంటి నుంచి తిరిగి వచ్చి గత రాత్రి దక్షిణేశ్వరంలో బస చేశాడు. నేటి ఉదయం దక్షిణేశ్వరంలోని నవీన్ నియోగి ఇంట్లో నీలకంఠుని యాత్రా ప్రదర్శనను చూడటానికి శ్రీరామకృష్ణులతో కలిసి వెళ్ళాడు. శ్రీరామకృష్ణులు మా బాబురాములతో, ఏం మాట్లాడుకుంటున్నారు? మా బాబురాం నీలకంఠుని యాత్రా ప్రదర్శన గురించి, దేవి పాదపద్మాల పట్ల విశ్వాసం, నదీ తీరంలో జీవితం అనే పాట గురించి మాట్లాడుకుంటున్నాం.
వసారాలో పచార్లు చేస్తూ ఉన్న శ్రీరామకృష్ణులు హఠాత్తుగా మాను ప్రక్కకు తీసుకువెళ్ళి, భగవత్ చింతన ఎంత మేరకు పరులకు తెలియకుండా అనుష్ఠించగలిగితే అంత మంచిది అని చెప్పారు. ఇలా అంటూ తక్షణమే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాసేపటి తరువాత శ్రీరామకృష్ణులు హాజ్రాతో మాట్లాడసాగారు. హాజ్రా, నీలకంఠుడు ఇక్కడికి వస్తానని మీతో చెప్పాడు కదా, అతన్ని పిలిపిస్తే మంచిది. శ్రీరామకృష్ణులు, వద్దు, రాత్రంతా జాగరణే కదా, భగవదేచ్ఛ వలన తనంతట తానే వస్తే అది వేరే సంగతి. శ్రీరామకృష్ణులు బాబూరాంను నారాయణ్ ఇంటికి వెళ్ళి చూసి రమ్మన్నారు. నారాయణ్ను సాక్షాత్తు నారాయణుడిగా ఆయన భావించారు. అందుకే అతణ్ణి చూడ అంత ఆరాటపడుతున్నారు. నువ్వు ఒక ఆంగ్ల పుస్తకాన్ని పుచ్చుకొని అతడి వద్దకు వెళ్ళు అని బాబూరాంతో చెప్పారు. శ్రీరామకృష్ణుల గదిలో కూర్చొని ఉన్నారు. అప్పుడు సమయం మధ్యాహ్నం 3 గంటలు అయి ఉంటుంది. నీలకంఠుడు తన బృందంలోని 5-6 మందితో శ్రీరామకృష్ణుల గదికి వచ్చాడు. నీలకంఠునికి స్వాగతం పలుకుతున్నట్లుగా కాబోలు ఆయన తూర్పు ద్వారం వద్దకు వెళ్ళారు. నీలకంఠుడు తూర్పు వాకిలి గుండా లోపలికి వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. ఆయనకు వెనుక బాబూరాం, ముందు మా ఉన్నారు. నీలకంఠుడు, అతడి బృందంలోని వారందరూ ఆయన్ను ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. మంచంలో ఉత్తరం వైపు ఆలయపు కోశాధికారి అయిన దీననాథ్ నిలబడి శ్రీరామకృష్ణులను చూస్తున్నాడు. కాసేపటికల్లా ఆలయ సిబ్బందితో గది నిండిపోయింది. శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితి నుంచి కాస్త దిగివచ్చారు. లేచి నేల మీద చాప మీద కూర్చున్నారు. ఆయనకు ఎదురుగా నీలకంఠుడు, చుట్టూ భక్తులు ఉన్నారు. శ్రీరామకృష్ణులు పారవశ్య స్థితిలో, నేను బాగానే ఉన్నాను. నీలకంఠుడు ముకుళిత హస్తాలతో, నన్ను బాగానే ఉండేట్లు చెయ్యండి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, మీరు బాగానే ఉన్నారు కదా, కాకు అకారం చేరిస్తే కా, మళ్ళీ ఆ చేరిస్తే ఏం ప్రయోజనం? కాతో మళ్ళీ ఆ చేరిస్తేను అది కాగానే ఉంటుంది. అందరూ నవ్వారు. నీలకంఠుడు, స్వామి, సంసారంలో మునిగిపోయి ఉన్నాను. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, పలువురి మేలు కోసమే భగవంతుడు మిమ్మల్ని సంసారంలో ఉంచాడు. అష్టపాశాలున్నవి అన్నీ వదిలిపోవు. లోక శిక్షణ నిమిత్తం ఆయన 1-2 పాశాలను అలాగే ఉంచివేస్తాడు.
మీరు యాత్ర ప్రదర్శిస్తున్నారు. మీ భక్తిని చూసి ఎంతమంది ప్రయోజనం పొందుతున్నారు? పైగా అన్నిటినీ వదిలివేస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? భగవంతుడు మీ ద్వారా ఇవన్నీ చేయిస్తూ ఉన్నాడు. అది పూర్తయితే మీకు పని ఉండదు. గృహిణి అన్ని పనులు ముగించుకొని అందరికీ భోజనం వడ్డించి పనివారికి భోజనం పెట్టిన పిదప స్నానానికి వెళుతుంది. అప్పుడు ఎంతగా కేకలు పెట్టి పిలిచినా సరే ఆమె తిరిగి రాదు. నీలకంఠుడు, నన్ను ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు, కృష్ణుని ఎడబాటు భరించలేక యశోద పిచ్చిదానిలా రాధ వద్దకు వెళ్ళింది. రాధ ఆ సమయంలో ధ్యానమగ్నయై ఉంది. పారవశ్య స్థితిలో ఆమె యశోదతో, మూల ప్రకృతి అయిన ఆద్యాశక్తినే నేను, నన్ను ఏదైనా వరం కోరుకో అన్నది. అందుకు యశోద, నన్ను ఇంకేం వరం కోరుకోమంటావు? నన్ను ఇలా ఆశీర్వదిస్తే చాలు. మనోవాక్కాయాలచే కృష్ణుణ్ణే చింతన చేస్తూ అతనికే సేవలు అనురించాలి. చెవులతో అతడి నామ గుణకీర్తనలు వినాలి. చేతులతో అతడికి అతడి భక్తులకు సేవ చేయాలి. కళ్లతో అతడి దివ్య మంగళ రూపాన్ని, అతడి భక్తులను దర్శించాలి అని బదులు చెప్పింది. భగవన్నామం ఉచ్చరించగానే మీ కళ్ళు కన్నీటితో నిండితే ఆ పిదప దిగులేందుకు? ఆయన పట్ల మీకు ప్రేమ జనించింది. అనేక విషయాలు తెలుసుకోవటం అజ్ఞానం. ఒక్కదానినే తెలుసుకోవటం అంటే భగవంతుడొక్కడే సత్యం, ఆయనే సకల ప్రాణికోటిలోనూ విరాజిల్లుతున్నాడు అని తెలుసుకోవటం జ్ఞానం. ఆయనతో మాట్లాడటం విజ్ఞానం. అంటే భగవద్ దర్శనానంతరం ఆయనను పలు విధాల ప్రేమించటం విజ్ఞానం. భగవంతుడు అద్వితీయుడు, అవాన్మానస గోచరుడు అని పేర్కొంటారు. లీల నుంచి నిత్యానికి, మళ్ళీ నిత్యం నుంచి లీలకు పోవటం, దీని పేరే పరిపక్వ భక్తి. జగజ్జనని పాదాల పట్ల విశ్వాసం, నదీ తీరంలో జీవనం అనే ఆ మీ పాట చాలా బాగా ఉంది. ఇక్కడ రామకృష్ణుల వారు మనిషి శారీరక లక్షణాలను చూసి వారికి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుందా లేదా అన్న విషయాన్ని ఏ విధంగా చెప్పవచ్చో తెలియచేస్తున్నారు. అదేవిధంగా ఒక భక్తుడు సంసారంలో మునిగిపోయి ఉన్నాను అని చెప్పినప్పుడు రామకృష్ణుల వారు పలువురి మేలు కోసమే భగవంతుడు మిమ్మల్ని సంసారంలో ఉంచాడు.
మీ భక్తిని చూసి ఎంతోమంది ప్రయోజనం పొందుతున్నారు కదా అని వారిని ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా అజ్ఞానం, జ్ఞానం, విజ్ఞానం వీటి మధ్య వ్యత్యాసం చెప్తూ రామకృష్ణుల వారు అనేక విషయాలు తెలుసుకోవడం అజ్ఞానమని, భగవంతుడొక్కడే సత్యమని తెలుసుకోవడం జ్ఞానమని, అదేవిధంగా భగవంతునికి ఎక్కువగా సన్నిహితం కావటం, భగవంతునితో మాట్లాడటం, ఇంకా భగవద్ దర్శనానంతరం భగవంతుణ్ణి పలు విధాల ప్రేమించడం విజ్ఞానమని రామకృష్ణుల వారు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.